ఎట్టకేలకు టిడ్కో గృహాల లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అందించింది రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే సంవత్సరం జూన్ నాటికల్లా టిడ్కో గృహాలకు వారికి సంబంధించిన లబ్ధిదారులకు అందజేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు మంత్రి నారాయణ మీడియాకు వివరించారు. గతంలో అయితే ఇదే తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద టిడ్కో గృహాలు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి రిలే నిరాహార దీక్షలు, డెడ్ లైన్లు విధించాయి. టిడ్కో గృహాలు పూర్తి చేసేసి లబ్ధిదారులకు అందించే విధంగా తయారు చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపుతోటి ఈ టిడ్కో గృహాలు అందజేయట్లేదని చెప్పేసి భారీ స్థాయిలో విమర్శలు చేశారు. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తుంది. మరి ఇప్పటివరకు ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారు? ఇంకో మరో 8 నెలలు ఎందుకు గడువుడుగుతున్నారు? అంటే దీన్ని బట్టి చూస్తే టిడ్కో గృహాల్లో పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు ఎక్కడా పూర్తి అవ్వలేదు. అవి నిర్మాణాలు అయితే పూర్తిగా జరిగినాయి, కానీ లోపల మాత్రం నివాసయోగ్యంగా ఉండే విధంగా ఎక్కడైతే నిర్మాణాలు జరగలేదు. పైపెచ్చు రోడ్లు నిర్మాణాలు లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు, విద్యుత్ సౌకర్యం లేదు. ఇవన్నీ పూర్తవకుండా గృహాలు నిర్మించేసి పూర్తయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించిన గృహాలు కాబట్టి ఇవ్వట్లేదని చెప్పేసి భారీ స్థాయిలో విమర్శలు చేశారు. ఆ విమర్శలు నమ్మిన ప్రజలు కూడాను పూర్తయినా కానీ ఇవ్వట్లేదు, కావాలని చెప్పి అలా ఇవ్వట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద ఆగ్రహం వ్యక్తం చేసి గత ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఓడించడానికి వాళ్ళ వంతు కూడా ప్రయత్నం చేశారు. అధికారంలోకి రావడం కోసం జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని ఆరోపణలు చేయాలో అన్ని ఆరోపణలు చేసింది, సక్సెస్ అయింది, అధికారంలోకి వచ్చింది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రస్తావించిన సమస్యలే పూర్తి చేయాలంటే సంవత్సరాలు పట్టే పరిస్థితి అయితే ఉంది. ఇది రాష్ట్రంలో పరిస్థితి.
కానీ గత ప్రభుత్వం వచ్చి ఈ మొత్తాన్ని గందరగోళం చేసింది. గందరగోళం చేసేసి ఉన్న అంటే ఏదైతే టెండర్లు పిలిచామో 4,54,000, అందులో 2,61,000 నుంచి మిగతా క్యాన్సిల్ చేశారు. 2,61,640 ఇళ్లు మాత్రమే ఉంచారు. అదే తెలుగుదేశం ప్రభుత్వం కానీ అప్పుడు కంటిన్యూ అయ్యి ఉంటే ఆ 7 లక్షల ఇళ్ళు అయిపోయిండే. మా ప్లాన్ 7 లక్షల ఇళ్ళని 38,000 కోట్ల 265 వేలతో చేయాలనుకుంటే 38,000 కోట్లు సుమారుగా చేయాలని ప్లాన్ చేస్తే వాళ్ళు అవన్నీ కట్ చేసేసి 7 లక్షల ఇళ్లని కేవలం 2,61,000 తీసుకొచ్చారు. కానీ ఆ 2,61,000 ఇళ్ళన్నా పూర్తి చేశారంటే అవి కూడా చేయలే. ఆ 2,61,000లో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు 77,000 ఆల్మోస్ట్ పూర్తి చేసాం మేమే. ఆ 2,61,000లో 2014-19లో మేమే పూర్తి చేసాం. 50 నుంచి 75% దాకా 64,000 ఇళ్ళు అయినాయి, మేమే పూర్తి చేసినాం. 25% నుంచి 50% దాకా 49,000 ఇళ్ళు అయినాయి. 25% బిలో 1,22,000. మరి వాటిలన్నా పూర్తి చేశారంటే అవి కూడా చేయలే. అవి కూడా చేయకుండా అలాగే వదిలేశారు. ఈ రోజు ఈ ప్రాజెక్ట్ మొత్తం పూర్తి కావాలంటే టోటల్ గా 7,500 కోట్లు కావాల్సి వస్తుంది. ఈ 2,61,000 పూర్తి చేయాలంటే 7,517 కోట్లు అయితే ఈ 2,61,000 హౌసెస్ కంప్లీట్ అవుతాయి.